కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం మూలపేట, పొన్నాడ, నాగులపల్లి గ్రామాల్లో తమ పొలాల్లోకి రాయవరపు వెంకట సుబ్బారావు, రొట్టుముక్కల భాస్కర్రావు అనే అడ్వకేట్లు తనపై దౌర్జన్యం చేశారని కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రాయవరపు మృత్యుంజయరావు కుమారుడు రాయవరపు వెంకట సుబ్బారావు కోడలైన తనను మహిళని చూడకుండా దౌర్జన్యం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ భూములను అక్రమంగా దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని, వారిపై చర్యలు తీసుకోవాలి అని ఫిర్యాదులో పేర్కొన్నారు.
అండి, నా పేరు డాక్టర్ రాయవరపు సత్యభామ, నాది కాకినాడ జిల్లా. మా భూములు వచ్చి ఉప్పాడ కొత్తపల్లి, మూలపేట, నాగలాపల్లి, పొన్నాడ గ్రామంలో అనేక మా భూములు ఉన్నాయి. అయితే ఈ భూములన్నింటికి కూడా సెజ్జి కొంత తీసుకున్న తర్వాత మిగతా భూములన్నీ కూడా మేము వచ్చి చూసుకోవడం జరుగుతుంది. మా మామగారు కాలం చేశారు, ఆ తర్వాత మేము వచ్చి చూసుకోవడం జరుగుతుంది. ఈ జరిగే తరుణంలో మాకు మూలపేట నుండి, పిఠాపురం నుంచి మూలపేట వెళ్ళే దగ్గరలో బంగారుపాపు గుడి దర్గా దగ్గరగా మా భూమి ఉంది. ఆ భూమి ఉన్న సర్వే తోట ఉంది. ఆ సర్వే తోటను ఎవరో నరికేస్తున్నారని తెలిసి వెంటనే రావడం జరిగింది. వచ్చి చూసుకుని తిరిగి వెళ్తుండగా సాయంత్రం 5, 6, 7 మధ్యలో నన్ను కారు ఆపి, ఆ డ్రైవర్ని బెదిరించి కారు ఆపి దోసేసి అతన్ని నా మీదకి వచ్చి గన్ను పెట్టి బెదిరించి అనరాని ఆడవారు మాట్లాడుకుని అసభ్యకరమైన పదజాలంతో బూతులు తిడుతూ నన్ను బెదిరించి చంపేస్తానని చూసి బయటకు చేయి పెట్టి బయటకు లాగుతుంటే ఈ ముగ్గురు డ్రైవింగ్ కోసం ఇద్దరు, మొత్తం ఐదుగురు ఆరుగురు పైనే ఉన్నారు వాళ్ళు. ఇంకా ఎవరని చూడగా ఒక అతను డ్రైవర్ వెంకట సుబ్బారావు, పిఠాపురం నోటరీ అడ్వకేట్. ఆయన పేరు ఆయనే చెప్పుకున్నాడు. నువ్వు నన్ను ఏం పీకుతావే, నువ్వు నన్ను ఏం పీకగలవు, నువ్వు కంప్లైంట్ పెట్టుకుంటావా, పెట్టుకో స్టేషన్లో, ఏ స్టేషన్లో కంప్లైంట్ తీసుకోదు, నువ్వు ఏం పీక్కుంటావో పీక్కో, నేను లాయర్ని, నేనంటే అందరికీ భయమే, పిఠాపురం నా పేరు అందరికీ తెలుసు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వు ఎక్కడ కంప్లైంట్ పెడితే పెట్టుకో, నువ్వు నన్ను ఏం ఈ భూముల్లో నువ్వు కానీ నీకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా అడుగు పెడితే అక్కడే చంపేస్తాను అనే బెదిరింపులు సార్. ఏం సార్ ఏం జరుగుతుంది? ఈ మహిళలు మేము ఈ రకంగానే వచ్చి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటిదాకా తీసుకో 29వ తారీఖు 29/10/2024 నుంచి కంప్లైంట్, 10/20 కంప్లైంట్ ఈ రోజు దాకా కానీ తీసుకోకుండా నాకే వేసుకున్నాను. దాని మీద ఎటువంటి కనీసం అతను పిలవడం కానీ అతని మీద మేము ఇచ్చిన మనిషి చంపుతున్నాడు, నరికేస్తానంటే బూతులు తిట్టాడు, చంపుతానన్నప్పుడు కంప్లైంట్ పోలీస్ స్టేషన్ ఇస్తే పోలీసు వారు ఈ రోజు దాకా కూడా కంప్లైంట్ తీసుకోకుండా అతను ఇచ్చినట్టు కాగితాలు కబురు పెట్టి కాగితాలు దగ్గర పెట్టుకుని, ఆ కాగితాలు పొలం కాగితాలు దగ్గర పెట్టుకుని ఈ పొలం నీదా అని అడుగుతుంటే, అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు పొలాన్ని తీసుకుంటారా, పొలం విషయాలు ఆయన వాళ్ళు చేస్తారా అని డిపార్ట్మెంట్ పొలాల విషయాలు కూడా చూస్తుందని ఇప్పుడు నాకు తెలిసింది. క్రైమ్ అయినప్పుడు ఆడదాన్ని చెయ్యి వేసి నా హింసలు పెట్టి చంపేస్తాను బెదిరించినప్పుడు ఆ కేసు నేను పెట్టుకున్నప్పుడు ఆ కేసు మాత్రం మాట్లాడాలి. పొలాల సంబంధం ఎందుకు, దేనికి పొలాల సంబంధం, డిపార్ట్మెంట్ వాళ్ళకి పొలాల సంబంధం పని ఏంటి, ఎందుకు పొలాల విషయం గురించి మాట్లాడాలి అంటే ఏం జరుగుతుంది?